రాష్ట్రంలో మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం కోటి మంది మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయటమని, వడ్డీ లేని రుణాలతో వ్యాపారాలను ప్రోత్సహిస్తున్నట్టు చెప్పారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా శామీర్పేట మండలం అలియాబాద్లో ఇందిరా మహిళాశక్తి సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, కలెక్టర్ మను చౌదరి, రాధికా గుప్తా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మహిళా సంఘాల ఖాతాల్లో ప్రస్తుతం 1,79,00,000 వడ్డీని జమ చేసినట్టు చెప్పారు. మహిళలు వ్యాపారాలు చేసుకునేందుకు ముందుకొస్తే రుణాలు ఇచ్చి ప్రోత్సహించేందుకు బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు.
సంఘాల్లో మెంబర్గా ఉండి వాళ్ళ కాళ్ళ మీద నిలబడి మహిళలంతా కూడా పెద్ద ఎత్తున వ్యాపార పరంగా మరి కోటీశ్వరులు కావాలని చెప్పేసి ప్రభుత్వం ముఖ్య లక్ష్యం. ముఖ్యమంత్రి గారు కోటి మహిళలు కోటీశ్వరులు కావాలని చెప్పేసి వారి కోరిక. దాన్ని దృష్టిలో పెట్టుకునే పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు మహిళా సంఘాలకు లోన్ ఇవ్వడం కూడా జరుగుతుంది.